BRS TV news. పేద విద్యార్థుల వేదనలు కళ్ళుండి గుడ్డివాడిలా ప్రవర్తిస్తే ఊరుకోం, విద్యను వ్యాపారం చేస్తే సహించం. మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి వెల్లడి. చలో మెడికల్ కాలేజ్ అనే కార్యక్రమం దాదాపు 5 నియోజకవర్గాల నుంచి దాదాపు 5,000 మందితో మెడికల్ కాలేజీలను సందర్శించడం జరిగింది. అనంతరం ఆదోని నియోజకవర్గం ఇన్ఛార్జ్ సాయి ప్రసాద్ రెడ్డి, మాజీ ఎంపీ బుట్టా రేణుక, డీసీసీ మాజీ చైర్మన్ విజయ మనోహరి, పత్తికొండ మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి, ఎమ్మిగనూరు నియోజకవర్గం వైకాపా నాయకులు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి, మహిళా విభాగం రాష్ట్ర నాయకురాలు శశికళ మాట్లాడుతూ ఆదోని, ఎమ్మిగనూరు, పత్తికొండ, ఆలూరు, మంత్రాలయం నియోజకవర్గాల నుంచి విద్యార్థులు, వైకాపా కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున తరలి రావడంతో నిర్మాణంలో ఉన్న ఆదోని మెడికల్ కాలేజీ ప్రాంతమంతా కూడా ప్రైవేట్ సంస్థలకు మెడికల్ కాలేజీ అప్పగించి వద్దంటూ చేసిన నినాదాలతో మారుమోగిపోయింది. అలాగే మెడికల్ కాలేజీ వద్ద పెద్ద ఎత్తున ధర్నా చేశారు. అలాగే పీపీపీ విధానంతో విద్యార్థులు విద్యను అమ్ముకోవడానికి సిద్ధం ఇవ్వడం చంద్రబాబు నాయుడుకు సిగ్గుచేటన్నారు. అలాగే విద్యార్థులు, ప్రజలు, కార్యకర్తలు చెట్టు మీద కొంగ, చంద్రబాబు దొంగ అని బిరుదు పొందడం విడ్డూరంగా ఉందన్నారు. అలాగే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణతో విద్యను వ్యాపారం చేసి సొమ్ము చేసుకుని చంద్రబాబు పబ్బం గడపడం నైజమన్నారు. అయితే చంద్రబాబు నాయుడుకు సీఎం కుర్చీని విద్యార్థులు, ప్రజలు ఎన్నుకున్న నాయకుడని గుర్తు చేసుకోవాలన్నారు. అయితే ప్రజల వద్ద పాలన, ప్రజలు ఎన్నుకున్న నాయకుడిని చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోవాలన్నారు. అయితే పేద విద్యార్థులకు 4,500 డాక్టర్ల ఉద్యోగ అవకాశాన్ని ప్రైవేట్ ఫరంతో అమ్ముకుని సొమ్ము చేసుకోవడానికి చూసిన చంద్రబాబుకు విద్యార్థులు, ప్రజలు బుద్ధి చెప్పాలన్నారు. అలాగే విద్యార్థుల భవిష్యత్తు, ప్రజల బాధలు కళ్ల ముందే కనిపిస్తూ ఉంటే గుడ్డివాడిలా ప్రవర్తించడం దారుణమన్నారు. ఈ కార్యక్రమంలో ఆదోని వైఎస్ఆర్సీపీ పార్టీ పట్టణ అధ్యక్షులు బి దేవా సన్ని, జిల్లా యూత్ అధ్యక్షులు శివారెడ్డి, వైకాపా ప్రచార అధ్యక్షులు పరిగెల నారాయణ, యూత్ ఉపాధ్యక్షులు నజీర్, ఆదోని తాలూకా యూత్ అధ్యక్షులు నల్లారెడ్డి, ఆదోని టౌన్ యూత్ అధ్యక్షులు ఆసిఫ్, కౌన్సిలర్ ఫయాజ్, లక్ష్మి, మంజుల, లక్ష్మి, సోమలింగ, ఆరెకల్లో నాగరాజు, సోమేష్ రాయుడు, చైర్మన్ లోకేష్ నాగరాజ్, వినోద్ రెడ్డి, రామకృష్ణారెడ్డి, వెంకటరెడ్డి, సందీప్, ప్రతుల్, గంగాధర్, రామకృష్ణ, బాలు, రైల్వే ఈరన్న, దేవదాసు తదితరులు పాల్గొన్నారు.
కాలేజీలను వ్యాపారం చేస్తున్న చంద్రబాబు, చంద్రబాబు, విద్యను వ్యాపారం చేస్తున్న చంద్రబాబు, చంద్రబాబు.
విధానాన్ని.
రద్దు చేయాలి పీపీపీని వెంటనే.
చంద్రబాబు చెట్టు మీద కొంగ, చంద్రబాబు దొంగ, చెట్టు మీద కొంగ, చంద్రబాబు దొంగ, చెట్టు మీద కొంగ, చంద్రబాబు దొంగ. పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే.
పేద ప్రజల, పేద విద్యార్థుల విద్యను అమ్ముకుంటున్న సీఎం, పేద విద్యార్థుల విద్యను అమ్ముకుంటున్న సీఎం. పీపీపీ పద్ధతిని వెంటనే, పీపీపీ పద్ధతిని వెంటనే. పీపీపీ పద్ధతిని వెంటనే.
వెంటనే. వెంటనే. Down the government! Down the government!
మళ్ళీ కాల్ చేస్తే కొద్దిగా మీటింగ్లో ఉంటా. చెప్పు రాదు, ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయింది.
అవకాశం కలిగిస్తుంది మెడికల్ కాలేజెస్. అటువంటిది ఈ రోజు ప్రైవేట్ సెక్టార్ పిలిస్తే ఒక మూలకి ఏదైనా మన హాస్టల్స్ ఏదైనా కన్స్ట్రక్షన్ ఉంది కదా, అది చూపిస్తున్నారు. ఇక్కడ చూడండి, మెయిన్ కాలేజ్ ఎంతవరకు స్టార్ట్ అయింది, ఎంతవరకు ఉందో. పక్కన అడుగేస్తా బిల్డింగ్ కూడా రెడీ అయిపోయింది, హాస్టల్స్ రెడీగా ఉన్నాయి. కొన్ని కొన్ని ప్రాంతాలలో, కొన్ని కొన్ని నియోజకవర్గాలలో 5 మెడికల్ కాలేజెస్ కంప్లీట్ గా కంప్లీట్ అయ్యాయి. నంద్యాల మొన్న శిల్పా రవి గారు కూడా మాట్లాడారు. నంద్యాలలో కూడా మొత్తం కాలేజ్ కంప్లీట్ అయింది. ఒక పేరు పెట్టడం ఒకటి తక్కువగా ఉంది. ఆ పేరు పెట్టడానికి కూడా మెడికల్ కాలేజ్ చెప్పడం జరిగింది. మరి ఈ పరిస్థితి మీకు కూడా మీడియా
ముఖ్యంగా మీడియా వాళ్ళకు కూడా నమస్కారం తెలియజేస్తాను. పెద్ద ఎత్తున ఈ రోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారంగా పెద్ద ఎత్తున మెడికల్ కాలేజ్ దగ్గర విద్యార్థి విభాగం ద్వారా, తర్వాత వైఎస్ఆర్సీపీ అనుబంధ సంస్థల ద్వారా కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. దీన్ని కూడా మహిళలంతా కూడా పాల్గొన్నారు, మాజీ ఎమ్మెల్యేలు కూడా పాల్గొనడం జరిగింది, మాజీ ఎంపీ కూడా పాల్గొనడం జరిగింది. అన్ని విధాలుగా ఈ కార్యక్రమంలో విజయవంతం చేసినటువంటి ప్రతి వారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఎమ్మిగనూరు, మంత్రాలయము, ఆలూరు, పత్తికొండ, ఆదోని మండలాల నుంచి వచ్చినటువంటి, టౌన్లో నుంచి వచ్చినటువంటి ప్రతి వారు కూడా వీళ్ళ యువతకి, అన్ని వర్గాల వారికి కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమాలు పాల్గొని పీపీపీ పద్ధతి విధానాన్ని తొలగించాలని చెప్పేసి అందరూ కూడా నిదానాలు చేయడం జరుగుతూ ఉందని కూడా మనం చూస్తా ఉన్నాం. ఏదున్నా ఇలాంటి ఉద్యమాల ద్వారానే ఏదన్నా సాధించుకోగలుగుతామని చెప్పేసి ఒక నమ్మకం ఉంది కాబట్టి ఉద్యమాలు చేస్తా ఉన్నారు అందరూ కూడా. మాతో పాటు మేము చేసిన తర్వాత విద్యార్థులు కూడా వాళ్ళకి మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరంగా కారాదు, ప్రభుత్వ పరంగా నడపాలని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళ ఆలోచన విధానాన్ని కూడా తెలియజేశారు. ఏదున్నా చెయ్యాల ఖచ్చితంగా. జగన్మోహన్ రెడ్డి ఆశయాలు వేరే. జగన్మోహన్ రెడ్డి పేదల పక్షాన్ని నిలబడినాడు కాబట్టి 17 కాలేజీ తీసుకొచ్చినాడు. విజన్ ఉన్న వ్యక్తి ఎవరైనా అంటే జగన్మోహన్ రెడ్డి గారు. కానీ విజన్ అనేది చెప్పుకునేది చంద్రబాబు నాయుడుకి అలవాటు అయిపోయింది. విజన్ అంటే నువ్వు ఇన్నేళ్లుగా నువ్వు ఉన్నావు, ఏదైనా మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి అంటే ఏదన్నా నిజాలు మాట్లాడినప్పుడు ఎందుకు ఉలిక్కి పడతా ఉంది ప్రభుత్వం అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. వాళ్ళు న్యాయ పోరాటం చేశారు, ఏం అన్యాయం ఏం చేయలేదు కదా, ఎవరికి అన్యాయం చేశారు? ఉద్యమించినారు. మళ్ళీ వాళ్ళు చేసే డిపార్ట్మెంట్ వాళ్ళని జులుం చేసి లాక్కొని జీపులు వేసుకొని పోయే పరిస్థితి ఉన్నప్పుడు అడ్డుపోయినారు. ఎందుకు ఇంత వివక్ష చూపిస్తున్నా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. పేదలంటే అంత అందరికీ అలుసు అయిపోయిందని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఏదున్నా ఎవరు ఎన్ని చెప్పినా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ప్రజలు బాగా అర్థం చేసుకుంటారు. ప్రభుత్వం ఏం చేస్తా ఉంది, ఎట్లా చేస్తా ఉంది, మళ్ళీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటా ఉందా లేదని చెప్పేసి. మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు మెడికల్ కాలేజ్ లాంటివి ఏదైనా ప్రైవేట్ పరం కాకుండా చూడాలని చేసి.
ఈ పీపీపీ విధానం, మెడికల్ కాలేజీలో పీపీపీ విధానం రద్దు చేయాలనే ఉద్దేశంతో ఈ రోజంతా స్టూడెంట్స్ అయితేనేమి అందరూ భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక ఇటుక పేర్చలేదు. గతంలోనే 80% పనులు పూర్తయినాయి ఈ మెడికల్ కాలేజీలో. ఆల్రెడీ 400 బెడెడ్ హాస్పిటల్.
గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మా అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఈ పిలుపునివ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా చలో మెడికల్ కాలేజెస్ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విద్యార్థులు, యువత, మహిళా విభాగాలు, సమన్వయకర్తలు అందరూ కూడా ఎంతో ప్రెస్టేజ్.
ఈరోజు నేను వైఎస్ఆర్సీపీ మహిళా స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ని. జగనన్న ఆదేశాల మేరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కాలేజీలలో ఈరోజు చలో మెడికల్ కాలేజీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా జిల్లా అయిన కర్నూలు ఆదోని పట్టణానికి రావడం జరిగింది. ఈరోజు చూస్తా ఉన్నాం, మరి దాదాపుగా పూర్తిగా వచ్చిన ఈ ఆదోని మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేసి చంద్రబాబు నాయుడు ఎంత పాపం మూటగట్టుకుంటున్నాడంటే అంత పాపం మూటగట్టుకుంటున్నాడు. ఈరోజు ఒకవేళ మీరందరూ
రోజు పాల్గొనడం జరిగింది. ఎందుకంటే బీద, బడుగు, బలహీన వర్గాలకు ఇది ఎంతో మంచి జరిగే పని కాబట్టి రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి.